అన్యాయంగా మనము నిర్భయ కేసు చూసాము, అన్యాయంగా దిశ కేసు చూసాము, అన్యాయంగా ఇది బయటికి సోషల్ మీడియా తీసుకొచ్చిన కేసులు, సోషల్ మీడియా తీసుకొని రాని కేసులు కొన్ని వేలుండుంటాయి. అంటే వీటన్నిటికీ ఫుల్ స్టాప్ ఎక్కడ జరుగుతుంది? అందరూ కోరుకునేది ఎక్కడ అంటే కోర్టులు. కోర్టు ఒకటే దీనికి మార్గము అనేది ప్రతి ఒక్కరికి కూడా ఆలోచన ఉండేది.
చూపించాలి.
కోర్టు మెట్లు ఎక్కితే మాకు అక్కడ న్యాయం జరుగుతుంది, అక్కడ ఎఫ్ఐఆర్ అయిందా, ఛార్జ్షీట్ అయిందా, వాళ్ళని అరెస్ట్ చేశారా. పోలీస్ స్టేషన్లో ఉండేది మొగోళ్ళే, కోర్టుకు వచ్చినప్పుడు జెంట్స్ అడ్వకేట్లు ఉంటారు, జడ్జెస్ జెంట్స్ అడ్వకేట్లు ఉంటారు. మళ్ళీ ఈ మూడు చోట్ల కూడా ఉన్న జెంట్సే కదా. ఆలోచించండి. లా చేశారు, సెక్షన్స్ పెట్టారు, ఈ ముగ్గురు దగ్గరకు కూడా వెళ్ళినప్పుడు మనకి న్యాయం జరుగుతుంది అంటే పోలీస్ స్టేషన్లో అనుభవించిన వాళ్ళు ఉన్నారు, అడ్వకేట్లతో అనుభవించిన వాళ్ళు ఉన్నారు. సారీ, నేను మీడియంగా చెప్తుంది ఏంటంటే 100లో 1% గురించి చెప్తుంది. సెక్షన్స్ చాలా పవర్ఫుల్ సెక్షన్స్ ఉన్నాయి. దాంట్లో ఏదైతే పనిష్మెంట్ ఉందో రిగరస్ పనిష్మెంట్ అది పవర్ఫుల్గానే ఉంది. పోక్సో చట్టం వచ్చింది, నిర్భయ చట్టం వచ్చింది, మళ్ళీ అట్లనే దిశాకి జరిగిన దానికి ఒక యాక్ట్ తీసుకొచ్చి పెట్టారు. ఎప్పటికప్పుడు ఫాస్ట్ ట్రాక్ కోర్సులో చేయాలి, ఇది మనకి లేట్ జరగద్దు, విత్ ఇన్ 60 డేస్ లోపల దీన్ని ఇంప్లిమెంట్ చేసేయాలి, ఎక్కడున్నా కానీ వాళ్ళని పనిష్మెంట్ ఇవ్వాలి అని చెప్పారు. కొంతవరకు ఇది జరిగింది. ఇది బుక్ వరకే పరిమితమైంది ఉన్న ఫ్యాక్ట్. అన్నీ ఉన్నాయి. బుక్ తీసి చూస్తే మాత్రం మనకు కనిపించేది ఏంటంటే అబ్బా ఇంత మంచి పనిష్మెంట్స్ ఉన్నాయా,
అన్ని సెక్షన్లు ఉన్నాయి, అన్ని శిక్షలు ఉన్నాయి,
రేప్ జరిగితే వీడిని ఇన్ని రోజులు జైల్లో పెట్టేసి ఇంత హింసిస్తారా అని. ఇంప్లిమెంటేషన్కి వస్తే రేప్ చేసిన వాడికన్నా అమ్మాయిలు పడుతున్న బాధ కోర్టుకు వస్తే చూసే విధంగా ఉండదు. వాళ్ళని చూస్తే అసలు వీళ్ళు కోర్టుకి ఎందుకు వచ్చారా, అసలు ఆ రేప్ చేసిన దానికన్నా ఘోరమైన పరిస్థితి వాళ్ళది ఉంటుంది కోర్టులో. ప్రొసీజర్ ఫాలో కావాలి, ఒప్పుకుందాం. యాజ్ అన్ అడ్వకేట్గా నేను కూడా అంటాను ప్రొసీజర్ ఫాలో కావాలి. కానీ అదే కాన్స్టిట్యూషన్ కూడా చెప్తుంది ఏంటంటే వాళ్ళకి బెయిల్స్ ఇప్పియమని చెప్పి. ఒక పక్కన ఐపీసీ సెక్షన్స్ చెప్తూ పాటు వీళ్ళకి కాన్స్టిట్యూషన్లో రైట్ టు ఫ్రీడమ్ కూడా ఇచ్చినందుకు వాళ్ళకి ఆర్టికల్స్ ప్రకారంగా బయటికి వాళ్ళకి సెక్షన్స్ ప్రకారంగా బయటికి బెయిల్ తీసుకొని రావాలి.
వాళ్ళు బయటకు వచ్చేస్తున్నారు.
మళ్ళీ బయటికి వచ్చే వాళ్ళకి భయం ఎక్కడి నుంచి ఉంటుంది? సింపుల్, ఇక్కడనే
అసలు నిజంగా భయం అనేది ఉంటే మేడం, చైత్ర సంఘటన జరిగి ఒక సంవత్సరం కూడా కాలేదు, మళ్ళీ ఈలోపే మనం ఇంకొక 4 ఏళ్ల పాప దీంతో బాధపడ్డూ చూసాం. దట్టు మాకు ఈ విషయం చెప్పండి, స్కూల్స్లో ఇప్పుడు ఇంకో చోట మీరన్నట్టు ఆఫీసులో జరుగుతున్నాయి, క్యాబుల్లో జరుగుతున్నాయి, ఓకే, కొంతవరకు సొసైటీ కూడా అమ్మాయిలది తప్పు, డ్రెస్సింగ్ తప్పు, లేట్ నైట్ తప్పు, ఇవన్నీ చెప్తున్నారు. అసలు స్కూల్కి వెళ్ళకుండా పిల్లలు ఎలా ఉంటారు? ఎవరిని నమ్మాలి?
అదే
స్కూల్కి పంపిస్తే డ్రైవర్ని నమ్మద్దా?
అక్కడికే వస్తుంది. ఏమైందంటే ఇక్కడ మనము గుడ్డిగా నమ్మేది ఎక్కడ అంటే దేవాలయం లాంటి స్కూల్ని.
అక్కడికి బ్లైండ్గా పంపించేస్తాం, 100% బ్లైండ్గా పంపించేస్తాం. దాంట్లో డ్రైవర్ జెంట్సే ఉంటారు, లేడీస్ డ్రైవ్ చేయలేరు కాబట్టి 90% వాళ్ళే, 90 అయింది 100% వాళ్ళే డ్రైవ్ చేస్తున్నారు. చిన్న చిన్న వ్యాన్లు వాళ్ళే డ్రైవ్ చేస్తున్నారు. ఒక్కొక్క చిన్న చిన్న వ్యాన్లో 30 మంది పిల్లల్ని వేసుకొని తిప్పుతున్నారు. మనం దాంట్లో మగవాళ్ళే డ్రైవ్ చేస్తున్నారు, మనకు కనిపిస్తూనే ఉంది. సరే, వ్యాన్ డ్రైవింగ్ అయిన తర్వాత ట్యూషన్ సార్లు ఎట్లున్నారు, స్కూల్ టీచర్స్ ఎట్లున్నారు, మళ్ళీ ట్యూటోరియల్కి వెళ్ళే దగ్గర అక్కడ ఎట్లున్నారు, ఇవన్నీ చూస్తూ పోతుంటే అసలు ఒక ఫుల్ స్టాప్ అనేది దీనికి ఎందుకు జరగట్లేదు అంటే భయం లేకపోవడం, లా మీద మాకేం జరగదు, ఇంకోటి ఏంటంటే ఒక ఆడామ వీక్నెస్ ఏంటంటే ఎవరికి చెప్పరు.
బెయిల్తో బయటకు వచ్చేయచ్చు. ఎస్.
ఆడామ వీక్నెస్ ఏంటంటే కడుపులో పెట్టేసుకోవాలి. 100లో ఒక్కరు వస్తే గ్రేట్,
బయటికి రారు.
అమ్మాయికి తెలివి పాప ఇంకా రాలేదు కాబట్టి తల్లికి చెప్పుకోగలిగింది. హన్మకొండలో కూడా మీరు చూసారు, 7 ఏళ్ల పాపని, పాప 7 నెలల పాపని, 7 months మరి ఘోరం, చెప్పుకోలేని పాపని రేప్ చేశారు అమ్మాయిని.